నమస్తే, welcome to sreefiber news. ముందుగా హెడ్లైన్స్. పదిహేడో రోజుకు చేరుకున్న జగన్ మేమంతా బస్సు యాత్ర. రెండు జిల్లాల్లో ఆరు నియోజకవర్గాల్లో జరగనున్న బస్సు యాత్ర. పశ్చిమ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన సుజనా చౌదరి కూటమి విజయం ఖాయమని, అభివృద్ధి ఎలా ఉంటుందో చేసి చూపుతామని స్పష్టీకరణ. ఉత్తరాంధ్ర అభివృద్ధిలో విశాఖపట్నం చాలా కీలకమన్న మంత్రి బొత్స సత్యనారాయణ, చంద్రబాబు నాయుడు ఏనాడు ఉత్తరాంధ్రను పట్టించుకోలేదని ఆరోపణ. జగన్ మేమంతా బస్సు యాత్ర పదిహేడో రోజుకు చేరుకుంది. నేడు తణుకు వై జంక్షన్ నుంచి మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభమైంది. తణుకు వై జంక్షన్ నుంచి చరిష్మా జంక్షన్, ఉండ్రాజవరం జంక్షన్ మీదుగా తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం పెరవలికి బస్సు యాత్ర చేరుకుంది. ఏపీలో సార్వత్రిక ఎన్నికల వేళ వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి పార్టీ అభ్యర్థుల విజయాన్ని ఆకాంక్షిస్తూ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఒకరోజు బ్రేక్ తర్వాత పదిహేడో రోజు గురువారం ప్రారంభమైంది. బుధవారం శ్రీరామ నవమి కావడంతో బస్సు యాత్రకు జగన్ బ్రేక్ ఇచ్చారు. తిరిగి నేడు తణుకు వై జంక్షన్ నుంచి మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభమైంది. రెండు జిల్లాల్లో ఆరు నియోజకవర్గాల్లో జరగనున్న బస్సు యాత్ర మొత్తం ఎనభై ఐదు కిలోమీటర్ల మేర కొనసాగుతుంది. తణుకు వై జంక్షన్ నుంచి చరిష్మా జంక్షన్, ఉండ్రాజవరం జంక్షన్ మీదుగా తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం పెరవలికి బస్సు యాత్ర చేరుకుంది. అనంతరం సిద్ధాంతం బ్రిడ్జి మీదుగా కొత్తపేట నియోజకవర్గం ఈతకోటకు బస్సు యాత్ర చేరుకుంటుంది. tdp janasena బలపరిచిన విజయవాడ పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిగా సుజనా చౌదరి నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా చిట్టినగర్లో మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ఆయన ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వేలాది మంది కార్యకర్తలు ర్యాలీ నడుమ నామినేషన్ దాఖలు చేశారు. కూటమి విజయం ఖాయమని, అభివృద్ధి ఎలా ఉంటుందో చేసి చూపుతానని సుజనా చౌదరి స్పష్టం చేశారు. విజయవాడలోని పశ్చిమ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థిగా సుజనా చౌదరి నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా చిట్టినగర్లో మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ఆయన ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేశారు. నామినేషన్ ర్యాలీకి వేలాదిగా నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. బీజేపీ, tdp, janasena జెండాలు బెలూన్తో వన్ టౌన్ సందడిగా మారింది. ర్యాలీలో వంగవీటి రాధాకృష్ణ, కొనకళ్ళ నారాయణ, బుద్ధా వెంకన్న, నాగులమీర చెన్నుపాటి శ్రీను, అడ్డూరి శ్రీరామ్, అంబిశెట్టి వాసు, రావి సౌజన్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మాట్లాడుతూ సర్దార్ మరుపిళ్ల చిట్టి అనేక త్యాగాలు చేస్తారన్నారు. వన్ టౌన్ను ఆనాడు అభివృద్ధి చేస్తారని, తర్వాత వచ్చిన కొంతమంది నియోజకవర్గాన్ని నిర్లక్ష్యం చేస్తారని విమర్శించారు. ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ నియోజకవర్గంలో పనిచేసే అవకాశం తనకు వచ్చిందని హర్షం వ్యక్తం చేశారు. కూటమి విజయం ఖాయమని, అభివృద్ధి ఎలా ఉంటుందో చేసి చూపుతానని స్పష్టం చేశారు. ప్రజల నుంచి మంచి స్పందన వచ్చిందన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనతో ప్రజలు విసిగిపోయారని అన్నారు. పేద మధ్యతరగతి ప్రజల జీవితాలు తిరోగమనం పట్టించారని వ్యాఖ్యలు చేశారు. ప్రజలంతా ఈ అరాచక పాలనను సాగనంపేందుకు సిద్ధం అంటున్నారని తెలిపారు. రాజకీయ రాజధాని విజయవాడ అని, అభివృద్ధి ఆర్థిక రాజధానిగా మార్చి చూపిస్తామని సుజనా చౌదరి వెల్లడించారు.
ప్రజాసేవలో ఎంతో నిమగ్నమైన ఉన్నారు. ఆయన పేరు ఎప్పుడు కూడా చిరస్థాయిగా నిలబడింది అని అంటే ఒక మనిషి అనేవాళ్ళు ఉంటే అలా ఉండాలి. ఆయన లేకపోతే మనకి పాల ఫ్యాక్టరీ లేదు. ఆయన ఎన్నో త్యాగాలు చేశారు. త్యాగాలు చేసి ఇక్కడ ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చినా సరే కుల మతాలకు అతీతంగా ఇక్కడ ప్రజా ప్రజానీకానికి మంచి జరగాలనే ఉద్దేశంతో అనేక సేవా కార్యక్రమాల్లో ఆ రోజుల్లో నిమగ్నమై ఉన్నారు. అంటే ఆయన్ని ఆయనలాగానే ఈ పశ్చిమ నియోజకవర్గంలో నాకు కూడా పేరు సంపాదించుకోవాలని చెప్పి కోరిక ఉన్నది. కాబట్టి పశ్చిమ నియోజకవర్గానికి కావాల్సిన వసతులన్నీ ఏదైతే, ఎందుకంటే ఇక్కడ అట్టడుగు వర్గాలు, పేద వర్గాలు ఎంతోమంది ఉన్నారు. ఇక్కడ సౌకర్యాలు చూస్తే రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, ఇళ్ల పట్టాలు కానీ ఏమీ లేవు. ఇంత దుర్భర పరిస్థితుల్లో విజయవాడ, బెజవాడ అంటే ఎప్పుడు కూడా రాజకీయ రాజ రాజకీయాలకి రాజధాని, అన్నిటికీ రాజధాని ఇది. కానీ బెజవాడ ఇంత ఇంత కింద స్థాయికి దిగిపోవడానికి కారణం సరైన రాజకీయ ప్రతినిధులు లేకపోవడం అనేది నా అభిప్రాయం. సరైన ప్రతినిధులు ఈ మధ్యకాలంలో మాత్రం డెఫినెట్గా లేనట్లుగా ఉంది. మంచి ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఎన్నుకుంటే ఆ ప్రతినిధికి ఎంతో అవకాశాలు ఉన్నాయి ఇక్కడ డెవలప్ చేయడానికి. నేను దుర్గమ్మ వారి చలవతో, మహాలక్ష్మి గారి చలవతో, మా తల్లిగారు, తండ్రి గారు, మా కుటుంబం మొత్తం, మా చెల్లెలు, అన్నలు, అందరి కుటుంబ మిత్రులు మిత్రులు కుటుంబం, ఈ పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరూ ఆశీస్సులతో ఈరోజు నామినేషన్ వేస్తున్నాను. డెఫినెట్గా ప్రజలందరూ కూడా నన్ను నాకు ఆశీస్సులు ఇచ్చి అఖండ విజయంతో గెలిపించాలని కోరుకుంటూ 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 నామినేషన్.
ఉత్తరాంధ్ర అభివృద్ధిలో విశాఖపట్నం చాలా కీలకమని మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. గత ప్రభుత్వం ఉత్తరాంధ్రను పట్టించుకోలేదని మండిపడ్డారు. ఉత్తరాంధ్ర ఏనాడు ఉత్తరాంధ్రను పట్టించుకోలేదని మరోసారి ఆరోపించారు. tdp వారి దోపిడీ కోసం అమరావతిని తెరపైకి తీసుకొచ్చారని ఆయన అన్నారు. ఈ సందర్భంగా మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ ఉత్తరాంధ్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని వారు తెలిపారు. విశాఖపై ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని, విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా ప్రకటించామని గుర్తు చేశారు. కొన్ని కారణాలతో ఆలస్యమైందని, సీఎం జగన్ మాట తప్పని మనిషి అని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసని పేర్కొన్నారు. చెప్పిన మాట మీద నిలబడడం కోసం ఎంత కష్టమైన మాట నిలబెట్టుకుంటారని, విశాఖ పరిపాలన రాజధానికి సీఎం జగన్ కట్టుబడి ఉన్నారని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో మళ్లీ గెలిచిన తర్వాత విశాఖలోనే సీఎం ప్రమాణ స్వీకారం ఖచ్చితంగా ఉంటుందని తెలిపారు. సీఎం జగన్ నిర్ణయాలు ఉత్తరాంధ్ర అభివృద్ధికి తోడ్పడతాయని పేర్కొన్నారు.
మనకు తెలుసు, ఎప్పటి నుంచో ఈ ప్రాంతంలో వచ్చి చాలా అన్ని ఫిష్ ల్యాండింగ్ సెంటర్ కావాలని, ఫిషింగ్ హార్బర్ కావాలని, అలాగే శ్రీకాకుళంలో మరి పోర్ట్ రావాలని ఎప్పటి నుంచో అందరూ ప్రజలు కోరుతున్నారు. దాని నుంచి మత్స్య సంపదని మనం పెంపొందించుకుంటూ దాని దాని నుంచి పెట్టుబడులు ఆకర్షిస్తూ ఎంతో వాణిజ్య అవసరాలు తీర్చుకోవడానికి కూడా అవకాశం ఉన్న పరిస్థితి, ప్రజల తాలూకు నిత్యావసరాలు కూడా తీరే పరిస్థితి. కానీ ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకోలే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మూలపేటలో ఓ మరి గ్రీన్ ఫీల్డ్ పోర్ట్నే కాకుండా కాకుండా సుమారు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలతో పది బెత్తలతో అది అది కన్స్ట్రక్ట్ చేయడమే ప్రారంభించడమే కాకుండా దాంతోపాటు మరి విశాఖపట్నంకో మరి ప్రజల తాలూకు చిరకాల వాంఛైన భీమునిపట్నంలో మరి ఫిషింగ్ హార్బర్ని, దాంతోపాటు రాజంపేట ఇంకొక పది ఫిషింగ్ ల్యాండింగ్ సెంటర్ని ఆయన ప్రతిపాదించి పనులు కూడా ప్రారంభించిన పరిస్థితులు కూడా మీకు చెప్తాను. ఇవేవో మాటలతో కాదు, ఇదేదో మాటలు చెప్పి ఊరుకోవడం కాదు, ఇవన్నీ పనులు కూడా ప్రారంభమే. అటు ఎయిర్పోర్ట్ కానీ, ఇటు మూలపేట ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ కానీ, ఇటు మూలపేట సీపోర్ట్ కానీ, లేదు భీమునిపట్నం ఫిషింగ్ హార్బర్ కానీ, లేదు విజయనగరం జిల్లాలో పెడుతున్న చింతపల్లిలో పెడుతున్న ఫిష్ ల్యాండింగ్ సెంటర్ కానీ, అలాగే మరి అనకాపల్లిలో పెడుతున్న రాజీపేటలో పెడుతున్నది కానీ, అదే దొండపాకలో పెడుతుంది కానీ, కాకినాడ జిల్లాలో ఉప్పల్లంకలో పెడుతుంది కానీ, ఇవన్నీ పనులు కూడా ప్రారంభమయ్యాయి. అందుకు నేను మీకు మనవి చేస్తాను, మా తాలూకా చిత్తశుద్ధి. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు లాగా వచ్చి గ్రాఫిక్లు చూపెట్టి ఇగో ఈ రకంగా ఉంటుందని చెప్పి మాటలు చెప్పి చేతల్లోకి వచ్చినప్పుడు వచ్చి మరి అవి చేయక వాటిని వచ్చి విస్మరించుకునే పరిస్థితి కాదు ఇవాళ. అంతేకాదు, ఈ IT హబ్ను కూడా విశాఖపట్నంలో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ IT hub IT రెండు వందల మెగావాట్లు మరియు ఆ హండ్రెడ్ మెగావాట్ల సామర్థ్యంతో ఇంటిగ్రేటెడ్ డేటా సెంటర్ను కూడా రాబోతుంది. దానికి కూడా ఎంఓయూలు అయిపో పూర్తయి అది కూడా త్వరలోనే ఆ కార్యక్రమం రాబోతుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారో దానికి అంకురార్పంగా చంద్రబాబు నాయుడు లాగా తెలుగుదేశం పార్టీ మేము వచ్చి డప్పాలు కొట్టుకుని లేని ఉన్నట్టు ఉన్న లేనట్లు చెప్పుకొని ఊరికే ప్రాజెక్ట్ కంటే ముందే పబ్లిసిటీ చేసుకునే తత్వం మాది కాదు.
మంగళగిరి tdp అభ్యర్థి నారా లోకేష్ తరఫున నామినేషన్ దాఖలైంది. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి అందజేశారు. మంగళగిరిలోని కార్పొరేషన్ కార్యాలయంలో యువనేత తరఫున కూటమి నేతలు నామినేషన్ను దాఖలు చేశారు. రిటర్నింగ్ అధికారి రాజకుమారి గనియాకు రెండు సెట్ల నామినేషన్ పత్రాలను నేతలు అందజేశారు.
tdp సమన్వయకర్త నందం అబద్దయ్య, janasena సమన్వయకర్త చిల్లపల్లి శ్రీనివాసరావు, బీజేపీ సమన్వయకర్త పంచమూర్తి ప్రసాద్ నేతృత్వంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నాయకులు నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ కార్యక్రమానికి పోతినేని శ్రీనివాసరావు, దామర్ల రాజు, తోట పార్థసారథి, ఆరుద్ర భూలక్ష్మి, ఆకుల జయసత్య, బొంతు సాంబిరెడ్డి, ఇబ్రహీం, విజయ్ కుమార్, చాగంటి పూర్ణ, జ్యోతి బసు, సంకా బాలాజీ గుప్తా, మైనర్ బాబు, రేఖ, సుధాకర్ గౌడ్, ఇట్టా పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఏదైతే ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారో ఆ ఘట్టాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు ఈరోజు నామినేషన్ పర్వంలో భాగంగా తెలుగుదేశం janasena బీజేపీ కూటమిలో తెలుగుదేశం పార్టీ అలాగే అనేక మంది కార్య కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా సీతారామ కోవిల్ దగ్గర నుంచి కూడా ఇక్కడ ఎంటీఎంసీ కార్యాలయం వరకు కూడా విశేషమైనటువంటి స్పందన వచ్చింది. లోకేష్ బాబు గారిని మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరం కూడా మేము సారు తరపున నామినేషన్ వేసి సార్ని మేము గెలిపించుకుంటామని ఈ రోజు వచ్చినటువంటి స్పందన చూస్తున్నాం. నాలుగున్నర సంవత్సరాల్లో ఏదైతే నష్టపోయామో ప్రజలంతా కూడా తెలుసుకొని ఉన్నారు. లోకేష్ బాబు గారు గెలిస్తే మంగళగిరి రాష్ట్రం యొక్క భవిష్యత్తు కూడా బాగుంటుందని ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు భావించి ఈ రకంగా నామినేషన్ పర్వానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే ఎలక్షన్స్ లో అందరం కష్టపడి లక్ష మెజార్టీతో లోకేష్ బాబు గారిని గెలిపిస్తామని సందర్భంగా కూడా కార్యకర్తలు అందరం కూడా తెలియజేస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
Janasena పార్టీ, బీజేపీ పార్టీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ నారా లోకేష్ బాబు గారి నామినేషన్ ఈ రోజున స్వచ్ఛందంగా ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులతో మా చేత వేయించడం నిజంగా అంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏదైతే అధికారాలు మీ చేతుల్లోనే ఉంచుతానని చెప్పి ఒక సాంకేతంగా ఈ రోజున మంగళగిరిలో నామినేషన్ వేయించడం జరిగింది. ఈ రోజున ఇప్పుడు లోపల రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి janasena పార్టీ తరఫున నేను, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున నందం అబద్దయ్య గారు, అలాగే మైనార్టీ నాయకులు ఇబ్రహీం గారు, అలాగే సుధాకర్ గౌడ్ గారు, అలాగే మా విజయశేఖర్, అలాగే మైనర్ బాబు, అలాగే మీ మా అందరి చేత ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఒక అంతా కూడా పరీక్షించి ఎలక్షన్ ఆఫీసర్ గారు మొత్తం అన్నీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఏదైతే ఈ రోజున ఒక శుభసూచకం, ఒక భారీ మెజార్టీతో లోకేష్ గారు మేమందరం బలపరిచి మేమంతా పనిచేసి ఆయన్ని గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.
Ambedkar Konaseema జిల్లా రాజోలు నియోజకవర్గంలో janasena పార్టీకి భారీ షాక్ తగిలింది. janasena పార్టీకి బంతు రాజేశ్వరరావు రాజీనామా చేశారు. వైసీపీ అధినేత సీఎం ys Jaganmohan Reddy సమక్షంలో బంతు రాజేశ్వరరావు వైసీపీలో చేరారు.
తేతలిలో నైట్ స్టే పాయింట్ వద్ద రాజోలు, పి గన్నవరం నియోజకవర్గాల నుంచి janasena, తెలుగుదేశం పార్టీలకు చెందిన కీలక నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. janasena tdp లో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన నేతలకు కండువా వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సీఎం జగన్ ఆహ్వానించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి కేసులో సతీష్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. హత్యాయత్నం కేసులో సతీష్ ఏవన్ గా ఉన్నాడు. నిందితుడు సతీష్ ను పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. అజిత్ సింగ్ నగర్ లో శనివారం రాత్రి మేమంతా సిద్ధం బస్సు యాత్రలో ఉన్న సీఎం జగన్ పై ఒక అగంతకుడు హత్యాయత్నానికి తెరబడింది. సీఎం జగన్ కణితకు గురిచూసి పదునైన వస్తువుతో దాడి చేస్తాడు. అయితే ప్రజలకు అభివాదం చేస్తూ సీఎం జగన్ పక్కకు తిరగడంతో ఆయన ఎడమ కంటి కనుబొమ్మపై భాగాన బలమైన గాయమైంది. గాయం నుంచి కారుతున్న రక్తాన్ని సీఎం జగన్ అదిమి పట్టుకున్నారు. బాధను పంటి బిగువన భరిస్తూనే ప్రజలకు అభివాదం చేస్తారు. సీఎం జగన్ ఎడమ కంటిపై భాగాన గాయమయ్యాక ఆ పదునైన వస్తువు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ కు తలగటంతో ఆయనకు కూడా గాయమైంది. ప్రాథమిక చికిత్స తర్వాత సీఎం జగన్ యాత్ర కొనసాగించారు. అనంతరం విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స తీసుకున్నారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. ఏపీ నిప్పులగుండంగా మారింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వృద్ధులు, గర్భిణీలు, చిన్నారులు బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేసింది. ఈసారి సూర్యుడు ప్రజలపై పగ పెంచుకున్నట్టున్నాడు. నిప్పుల వాన కురిపిస్తూ ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాడు. మండుతున్న ఎండలకు తోడు వడగాల్పులు కూడా జనాన్ని ఊపిరి తీసుకోకుండా చేస్తున్నాయి. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జనం బయటికి రావాలంటేనే భయపడుతున్నారు. దీంతో వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా కోవిలంలో నిన్న నలభై ఐదు పాయింట్ నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. విజయనగరం, అనకాపల్లి జిల్లాలోనూ నలభై ఐదుకు పైగా డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఈ నేపథ్యంలో విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలను జారీ చేసింది. నేడు పలు జిల్లాల్లో నలభై నాలుగు నుంచి నలభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. విజయనగరం, శ్రీకాకుళం, పల్నాడు, తూర్పుగోదావరి, అనకాపల్లి, గుంటూరు, కాకినాడ, పార్వతీపురం మన్యం, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, కృష్ణా, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ప్రకాశం, ఎన్టీఆర్, విశాఖపట్నం, తిరుపతి, బాపట్ల, పశ్చిమ గోదావరి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని నలభై ఆరు మండలాల్లో తీవ్ర వడగాల్పులు వీస్తాయని పేర్కొంది. నిన్న కూడా ఎనభై ఎనిమిది మండలాల్లో వడగాల్పులు వీచినట్టు పేర్కొంది. ప్రజలు వీలైనంత వరకు బయటకు రాకుండా ఇళ్లలోనే ఉండాలని, వృద్ధులు, గర్భిణీలు, చిన్నారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ఉత్తర కోస్తా రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ తెలిపింది. బందరులోని కేడీసీసీ బ్యాంక్ ఎదురుగా మెడికల్ గౌడౌన్లో షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగాయి. మంటలు పెద్ద ఎత్తున ఎగిసి పడటంతో స్థానిక సమాచారం మేరకు ఘటనా స్థలానికి ఫైర్ సిబ్బంది చేరుకొని మంటలను అదుపు చేశారు. ఐదు కోట్ల రూపాయల పైనే నష్టం వాటిల్లినట్లు అంచనా వేస్తున్నారు. ఈ ప్రమాదంలో ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదు. విజయవాడ వెస్ట్ నుంచి పోటీ చేస్తున్న సుజనా చౌదరి గెలుపు దళిత బహుజనుల గెలుపు అవుతుందని అమరావతి దళిత బహుజన సేవా సమితి కన్వీనర్ బాలకోటయ్య అన్నారు. అమరావతి రైతులకు అండగా నిలిచిన సుజనాను గెలిపించుకోవటం మన బాధ్యత అని తెలిపారు.
అమరావతి రైతు నేతలు యుగంధర్, అమరావతి మహిళా నేత వరలక్ష్మితో కలిసి మీడియాలో అమరావతి దళిత బహుజన సేవా సమితి కన్వీనర్ బాలకోటయ్య మాట్లాడారు. అమరావతి రైతుల కన్నీళ్ల ప్రవాహంలో జగన్ కొట్టుకుపోక తప్పదని బాలకోటయ్య జోస్యం చెప్పారు. దళిత మేధావి డాక్టర్ సుధాకర్ నుండి కిరణ్ వరకు మరణాలకు జగనే బాధ్యత వహించాలని అన్నారు. దళితుడైన సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేసిన నరహంతకుడు అనంతబాబుని పక్కనే పెట్టుకుని జగన్ తిరుగుతున్నారని, జగన్ దుర్మార్గుడు అనడానికి ఇదే నిదర్శనమని అన్నారు. అమరావతి రైతులకు అండగా నిలిచిన సుజనాన్ని గెలిపించుకోవటం తమ బాధ్యత అని అమరావతి మహిళా రైతు నేత వరలక్ష్మి చెప్పారు. పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి సుజనాతోనే సాధ్యమని అమరావతి రైతు నేత యుగంధర్ అన్నారు.
యలమంచిలి సుజనా చౌదరి గారి యొక్క విజయాన్ని కాంక్షిస్తూ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు, ఓటర్ మహాశయులందరూ కూడా కొన్ని ముఖ్యమైన అంశాలు తెలియజెప్పేందుకు ఈ పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయటమైంది. మిత్రులారా, కోసమో కక్షల కోసమో లేదు. ఏనాడైనా మీరు సుజనా చౌదరి గురించి ప్రజలు ఎవరైనా సరే వినండి, ఆయన గురించి తెలుసుకోండి. అది పెట్టే చెయ్యే తప్ప పెట్టని చెయ్యి కాదు. తప్పనిసరిగా అలాంటి నాయకుడిని, ఎందుకంటే మనం సెలెక్ట్ చేసుకునే నాయకుడు కూడా మంచి నాయకుడు కాకపోతే మన ప్రాంతం దిగాలు పడిపోతుంది. అమరావతికి పిలవకుండానే అండగా ఉన్న వ్యక్తులు, నిరుపేదలకు అండగా ఉండే వ్యక్తులు, సేవా కార్యక్రమాలు చేసే వ్యక్తుల్ని గెలిపించుకుందాం. తప్పనిసరిగా అలా గెలిపించుకోవటం మూలాన పశ్చిమ నియోజకవర్గానికి అభివృద్ధి చెందామని ఈ సందర్భంగా అత్యంత ముఖ్యమైన విషయం, త్వరలో రెండు రోజుల్లో భారతీయ జనతా పార్టీ నాయకులు అధికార ప్రతినిధి విల్సన్ గారు, అలాగనే నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకుల యొక్క ఆధ్వర్యంలో బీజేపీ, janasena, తెలుగుదేశం పార్టీ వివిధ విభాగాల సంఘాల నాయకుల ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గ స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల బహుజన మహాసమ్మేళన సభ నిర్వహించబోతున్నాం. దాన్ని దిగ్విజయంగా విజయవాడ పార్లమెంటు సభ్యులుగా పోటీ చేసిన కేశినేని శివనాథ్ గారు, చిన్ని గారు, అలాగనే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన సుజనా చౌదరి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం దేదీప్యమానంగా జరుగుతుంది. తప్పనిసరిగా ఈ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి గారు గెలిచి తీరాలి. తద్వారా విజయవాడ బాగుకి, రాష్ట్ర బాగుకి ఒక వారధి కావాలి. ఎందుకంటే ఎన్నోసార్లు మనం మాట్లాడవచ్చు, వారధి కావాలి. ప్రజలందరూ కూడా ఆయన్ని దీవించాలి. ఆయన మిమ్మల్ని అందరినీ త్వరితంగా కలవలేకపోయిన సమయాభావం వల్ల, ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది. సుజనా గారు విజయవాడ నియోజకవర్గం రావటం కూడా చాలా తక్కువ టైంలో సీటు కన్ఫామ్ అవటం మూలాన అందిన అందకపోయినా బహుజన కులాలుగా మేమందరం కూడా భాగం పంచుకుంటున్నాం. తప్పనిసరిగా మేము బాధ్యత పడతాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. పదిహేడో రోజుకు చేరుకున్న జగన్ మేమంతా బస్సు యాత్ర. రెండు జిల్లాల్లో ఆరు నియోజకవర్గాల్లో జరగనున్న బస్సు యాత్ర. పశ్చిమ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన సుజనా చౌదరి కూటమి విజయం ఖాయమని, అభివృద్ధి ఎలా ఉంటుందో చేసి చూపుతామని స్పష్టీకరణ.
ఉత్తరాంధ్ర అభివృద్ధిలో విశాఖపట్నం చాలా కీలకమన్న మంత్రి బొత్స సత్యనారాయణ, చంద్రబాబు నాయుడు ఏనాడు ఉత్తరాంధ్రను పట్టించుకోలేదని ఆరోపణ. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.